మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గ ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ రాజాం మండలం విఆర్ అగ్రహారంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటై 100 రోజులు ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయడమే కాకుండా రాష్ట్రాన్ని సంక్షేమ పథంలో పరుగులు పెట్టిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో రాష్ట్రం ప్రజానీకం సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారన్నారు. రాజాం నియోజకవర్గంలో తెదేపా అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు 10 లక్షల రూపాయలు మంజూరు చేయడమే కాకుండా తోటపల్లి ప్రాజెక్టు ద్వారా 3000 ఎకరాలకు నీరందించామన్నారు. 100 రోజుల్లోనే 6 కోట్ల రూపాయలు రాజాం రోడ్లకు నిధులు తెచ్చామన్నారు. 22 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ వర్కులు ప్రతి గ్రామంలో 15 నుండి 30 లక్షల రూపాయలతో రోడ్లు, కాలువలు నిర్మాణాలకు శ్రీకారం చుట్టనున్నారు.
గత 5 సంవత్సరాలు చూసాం, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే. మన నియోజకవర్గంలోనే వచ్చిన వెంటనే 10 లక్షల రూపాయలు మనం ఇరిగేషన్లో పెట్టడం జరిగింది. ఈరోజు వంగర 5 సంవత్సరాలుగా పక్కనే తోటపల్లి ఉన్న నీరు వచ్చే పరిస్థితి లేదు. అలాంటిది ఈరోజు దగ్గర ఒక 3000 ఎకరాలకి నీరు ఇచ్చాం వచ్చిన 5 సంవత్సరాల తర్వాత మనం వచ్చిన ఈ 100 రోజుల్లోనే. అలాగే ఈ 100 రోజుల్లో మరి చంద్రబాబు నాయుడు గారి మరి ఆయన మరి సహాయం అయితేనేమి ఆయన అండదండలతో ఈరోజు మనం రాజాం రోడ్డు కూడా ఈ 100 రోజుల్లోనే 6 కోట్ల రూపాయలు తెచ్చుకున్నాం. అలాగే ఈరోజు మనం ఈ 100 రోజుల్లోనే 22 కోట్ల రూపాయలు ఎన్ఆర్జీసీ వర్కులు ప్రతి గ్రామంలో కూడా 15 నుంచి 25 లక్షల రూపాయలు, 30 లక్షల రూపాయలు ప్రతి గ్రామంలో రోడ్లు పెట్టాలని, కాలువలు పెట్టాలని నిర్ణయించడం జరిగింది. అలాగే ఈరోజు మనకు సంబంధించిన మరి ఏవైతే వాటర్ ప్రాజెక్ట్ ఉందో దగ్గర ఈ రోజు నుంచి మనం దాని మీద ప్రణాళికబద్ధంగా ఇంకొక 2 సంవత్సరాల్లో 60 కోట్ల రూపాయలు నీరు మీద, మంచి నీరు మీద ప్రతి ఇంటికి కొలా ఇవ్వడానికి ఖర్చు పెడతామని సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మరి మనం వచ్చిన తర్వాత మీకు తెలుసు, ఎక్కడ పవర్ ఇబ్బంది ఉన్నా దాన్ని మనం నోట్ చేసుకోవడం జరుగుతుంది. మీకు మంచి లిక్కరు ఎవరైతే మరి ఉదయం నుంచి సాయంత్రం కష్టపడతారో వారానికి 1-2 రోజులు తీసుకునే ఎవరికైతే అలవాటు ఉందో వారికి మంచి లిక్కర్ కూడా ఇవ్వడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్ని విధాలా ఈరోజు ఆరోగ్యశ్రీని మనం గట్టిపరుస్తున్నాం.